మీడియా ఓనర్స్కు, మీడియా మిత్రులకు షాకింగ్ న్యూస్. ఇప్పుడే ఒక సీనియర్ రిపోర్టర్ నాతో చెప్పింది ఏంటంటే, డాక్టర్ పాల్ గారు మీరు మాట్లాడిన సత్యం, ఐదు లక్షల కోట్లు తొమ్మిది వేల ఎకరాల భూమి ఏ విధంగా అవినీతిగా సీఎం రేవంత్ రెడ్డి చేసేస్తున్నాడు, అన్ని సత్యాలు మీరు కోర్టులో పిల్లేశారు. ఈరోజు నెంబర్ అయింది, మేం మాత్రం రిపోర్ట్ చేయలేము. చేస్తే మా మీద దాడులు, అడ్వర్టైజ్మెంట్ యాడ్లు క్యాన్సిల్, కేసులు పెడుతున్నారు, మేము చేయలేము సార్ అని. ఇప్పుడిప్పుడు ఇంత ఘోర స్థితిలో మన దేశం వెళ్ళిపోయిందా? నాలుగు పిల్లర్స్లో ఒక పిల్లరు మీడియా, డెమోక్రసీ, జ్యుడిషియరీ అన్నీ కాంప్రమైజ్ అయిపోతే ఇంకా దేశం ఎందుకు? నేను పోరాటం చేయడం ఎందుకు? ఒక్కడికైనా నీతి నిజాయితీ లేదా? నేను పోరాటం చేస్తుంది రేవంత్ రెడ్డితో కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి, ఈ దేశాన్ని కాపాడడానికి. ఈ వీడియో అందరికీ దమ్మున్న మీడియా వారు అందరూ రిపోర్ట్ చేయండి. నేను వేసిన పిల్లు నిజమా కాదా అబద్ధం అది కోర్టు తేల్చుతారు. ఎందుకు నెంబర్ చేశారు? ఎవిడెన్స్తో వేశాను కాబట్టి. Please understand, stand for justice, stand for truth.